హలో అండి, welcome to sister's world. ఇవాళ మన కోసం ఒక మంచి స్నాక్ రెసిపీని తీసుకొచ్చానండి. స్వీట్గా, క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటుంది. ఇలా కనుక మనం మంత్కి ఒకసారి చేసుకొని ఒక గాలి తగలేని డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ పాటు మనకి ఇవి ఏమాత్రం మెత్తపడకుండా, టేస్ట్ ఏమాత్రం తగ్గకుండా చాలా బాగుంటాయండి. ఈ డిష్ అంటే చాలామంది గెస్ చేసే ఉంటారు. చాలా స్వీట్ షాప్లో కూడా ఇవి అమ్ముతూ ఉంటారు ఎక్కువగా. చిన్నప్పుడు మేము ఎక్కువగా కొనుక్కుని తింటూ ఉండేవాళ్ళం. కానీ ప్రజెంట్ డేస్లో అందరూ హెల్త్ కాన్షియస్ అవ్వడం వల్ల బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ తినడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. సో డెఫినెట్లీ ట్రై చేయండి. మనకి దీనికోసం ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరమే అవ్వవు. ఈ ప్రాసెస్ చూస్తే మనం ఈ డిష్ చేయడం ఇంత ఈజీయా, ఇంత సులువుగా మనం స్నాక్స్ తయారు చేసుకోవచ్చా అని కూడా ఫీల్ అవుతారు. చూసారు కదా, చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉన్నాయో, చాలా బాగుంటుందండి. స్వీట్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చాలా ఇష్టపడతారు ఇది. సో దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలా వరిపిండి, శనగపిండి అండ్ బెల్లం. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే మనం ఒక గంట శ్రమ పడితే చాలు, మనకి 1 మంత్ పైగా నిలవ ఉండే కరకరలాడే కరకజ్జం రెడీ అయిపోతుంది అనమాట. ఈ డిష్ పేరు ఏంటో తెలిసింది కదా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికి కావాల్సిన క్వాంటిటీస్ ఏంటంటే 1 గ్లాస్ వరిపిండికి 1 గ్లాస్ శనగపిండి వేసుకోవాలండి. ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. సో ఒక గ్లాస్ శనగపిండికి ఒక గ్లాస్ వరిపిండి వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, శనగపిండి వరిపిండిని ఈక్వల్ క్వాంటిటీలో ఉంటేనే అవి కొంచెం సాఫ్ట్గా, క్రంచీగా, మంచి టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇందులో మనం టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో వేడి నీళ్ళు వేయాలండి. చల్ల నీళ్ళు వేస్తే మనకి గట్టిగా అయిపోతాయి బాగా. సో మనం వేడి నీళ్ళు వేసుకుంటే గుల్లదనం వస్తుందన్నమాట, మనకి కరెక్ట్గా మనం నమలడానికి ఈజీగా ఉంటుంది. సో ఇందులో మనం వేడి నీళ్ళు వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎలా మిక్స్ అవ్వాలంటే అది చపాతీ పిండిలాగా ఉండకూడదు, అలాగే దోశల పిండిలాగా ఉండకూడదు. మనం జంతికల పిండి ఉంటుంది కదండి, చూసారు కదా, సాఫ్ట్గా బటర్లా ఉంది చూడడానికి. మనకి సేమ్ లుక్ అయితే మాత్రం సేమ్ మేము చూపించిన కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. తర్వాత జంతికల గొట్టం ఉంటుంది కదండి, దాంట్లోనే వేసుకోవాలి. అంటే మనకి ఈ స్ట్రక్చర్లో వచ్చేది ఏదైనా పర్వాలేదు, లేకపోతే ఒక కవర్ హోల్ పెట్టి వేసుకున్నా మనకి ఎక్కువ టైం పడుతుంది. సో మనం జంతికల గొట్టంతో ఈ విధంగా వేసుకుంటే మనం నచ్చిన షేప్స్లో వేసుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఆ బ్యాటర్ మొత్తాన్ని ఒకే పెద్ద జంతికలా వేసుకున్నాను అనమాట.
చూసారు కదా, మంచి కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూసారా, ఈ కలర్ వస్తే సరిపోతుందండి మనకి, పర్ఫెక్ట్ కలర్ అనమాట. చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడే మనకి ఇలా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా స్వీట్ తినలేము అనుకుంటే హాఫ్ ఇలా హాట్, హాఫ్ స్వీట్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగిలిన బ్యాటర్ అంతా కూడా ఈ విధంగా నేను జంతికల్లా ప్రిపేర్ చేస్తున్నాను. మనం స్వీట్ హాట్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్ మురుగులు, హాట్ మురుగులు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు దీంతో, ఈ బ్యాటర్తో చాలా బాగుంటుంది. చూసారు కదా, మిగతా బ్యాటర్ అంతా కూడా ఈ విధంగానే జంతికలు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు టూ సైడ్స్ చక్కగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. నన్ను చెప్పాలంటే 1 అవర్ మనం గట్టిగా స్పెండ్ చేస్తే చాలు. చూసారు కదా, బ్యాటర్ అంతా కూడా ఇలా జంతికల్లా ప్రిపేర్ చేసుకున్నాను. వాటిని చక్కగా స్మాష్ చేసుకోవాలి. అంటే మరీ చిన్న ముక్కలుగా చేయకూడదు. నేను చూపిస్తున్నట్టు నెమ్మది నెమ్మదిగా అవి కొంచెం సైజు చిన్న చిన్న కొమ్ముల్లా వచ్చే వరకు మనం అలాగ మెదుపుకోవాలన్నమాట. వాటిని మనం చిదుముకోవాలి చేతితో. చూసారు కదా, ఈ విధంగా మనం చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఈ డిష్ అయితే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ బాగా ఇష్టపడతారండి. ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఈ డిష్ ఏంటి, ఎలా చేయాలని ప్రతి ఒక్కరు అడుగుతారు. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా సరే ఇలాంటి డిష్ ఒకసారి చేసి పెడితే మాత్రం మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు ఖచ్చితంగా. ఇలాంటి మురుగులు చేసి ఉంచుకుంటే మనకి ఎప్పుడైనా మనకి యూజ్ అవుతాయి అన్నమాట. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినా, మన పిల్లలు ఎవరైనా అడిగినా టక్కని తీసి పెట్టవచ్చు అనమాట. ఎప్పుడూ అవుట్ సైడ్ ఫుడ్ తింటూ మనం అలవాటు చేసుకోలేం కదండి. ప్రజెంట్ డేస్లో సిచ్యువేషన్స్ అనేవి బయట అస్సలు బాగాలేదు. సో అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుంటేనే మనకి మంచిది, హెల్త్ కూడా మంచిది. సో ఇందులో మనం బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి పాకం కోసం. సో బెల్లం యూజ్ చేస్తున్నాం కాబట్టి షుగర్ వాళ్ళకు కూడా అంత ప్రాబ్లం ఏమీ ఉండదు. సో డెఫినెట్గా ఎవరైనా ట్రై చేయొచ్చు. చక్కగా బెల్లాన్ని తురుముకొని ఒక 150 గ్రామ్స్ బెల్లం ఉంటుందండి. దాంట్లో హాఫ్ గ్లాస్ వాటర్ పెట్టుకొని మంచిగా తీగపాకం అనమాట. మంచిగా తీగపాకం వచ్చే వరకు మనం బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, అందులో ఒక ఇలాచిని దంచుకొని వేసుకుంటే మంచి స్మెల్ కూడా వస్తుంది. సో మన పాకం రెడీ అయిందో లేదో తెలియాలంటే చూసారు కదా, తీగ తీగగా రావాలన్నమాట. మనం పైకి లేపినప్పుడు కొంచెం ప్రిపేర్ అవ్వాలి. చూసారు కదా, ఇలా తీగ తీగ కింద రావాలి. సో ప్రిపేర్ అయిందో లేదో తెలియాలంటే మనం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని అందులో మన పాకాన్ని వేసుకుంటే అది మనకి ఒక రౌండ్ ఉండలా తయారైతే మనకు ప్రిపేర్ అయినట్టేనండి. చూడండి, ఈ విధంగా ఇలా ప్రిపేర్ అయితే మనకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. సో మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆ పాకాన్ని మనం మురుగుల్లో వేసుకుందాం.
చూసారు కదా, నేను మరీ పెద్ద ముక్కలు చేయలేదు, అలాగే మరీ చిన్న ముక్కలు చేయలేదు. కరెక్ట్గా మనకి చేతికి పట్టేలాగా తినడానికి అనువుగా ఉండేలాగా చిదుముకున్నాను అనమాట. ఇందులో మనం బెల్లాన్ని, మన పాకం ఉంది కదండి, ఆ పాకాన్ని మొత్తంగా అందులో వేసుకోవాలి. ఇక్కడే కొంచెం మనకు అసలైన శ్రమ అండి, ఎందుకంటే మన పాకం చాలా వేడిగా ఉంటుంది కదా. సో ఆ వేడి మీద మనం ఆ మురుగుల్లో వేయగానే ఏమవుతుందంటే అవి అచ్చుల్లా ఫామ్ అయిపోతాయి. సో మనం అలా వేసిన వెంటనే అలా వదిలేయకూడదు, గుర్తుపెట్టుకోండి. దాన్ని మనం అలా కలుపుతూనే ఉండాలి. అంటే చల్లబడే వరకు, పాకం అంతా చల్లగా అయ్యే వరకు కలుపుతూ ఉంటే మనకి ఈ కరకజ్జం అనేది పొడి పొడిగా కరెక్ట్గా ప్రతి ఒక్క కరకజ్జానికి ఈక్వల్గా బెల్లం అనేది ఈక్వల్గా అందుతుందన్నమాట. సో మనం కొంచెం అలా కలుపుతూనే ఉండాలి. ఒక పావు గంట సేపు అది చల్లబడే వరకు కూడా నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి అన్నమాట. అతుక్కుపోయి మనకు అచ్చులా ఉంటుంది. సో అలా కాకూడదు అనుకుంటే మనం చూపించిన విధంగా నీట్గా అంతా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి మంచిగా. చూసారు కదా, నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. బెల్లం అనేది మనకి మంచిగా అంటుకుంటుంది అన్నట్లకి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి, ఎక్సలెంట్గా ఉంది చూడడానికి అయితే మాత్రం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, అలా కలుపుతూ ఉంటే మనకి చక్కగా డ్రై అయిపోయాయి అన్నమాట. అన్నీ చక్కగా పొడి పొడిలాడుతూ వస్తున్నాయి. చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది చూడ్డానికి, టేస్ట్కి ఎక్సలెంట్గా ఉంటుందండి. మంచి డిష్ అనమాట. మా చిన్నప్పుడైతే ఇలాంటి డిషెస్ చేస్తూ ఉండేవారు. మేము ఎక్కువ బయట తినేవాళ్ళమే కాదు, ఎక్కువ శాతం ఇంట్లో డిషెస్ ఎక్కువ తింటూ ఉండేవాళ్ళం. సో ఇప్పుడు అదే ట్రెండ్ మళ్ళీ రిపీట్ అవుతుంది కాబట్టి ఇలాంటి మంచి మంచి డిషెస్ అన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటున్నాము. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లోకి ఎవరన్నా చుట్టాలు వచ్చినా, లేకపోతే మన ఇంట్లోనే కాలక్షేపం కోసం అలా ఒక బౌల్లో వేసుకొని తింటూ ఉంటే మనకి టైము తెలీదు, మనకి టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి డిషెస్ మాత్రం ఎప్పుడు మిస్ అవ్వద్దు. ఇలాంటి మంచి మంచి డిషెస్ అన్నీ మనకి కావాలి అనుకుంటే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. కిందన మీకు డిషెస్ ఎలా ఉన్నాయో, ఏ డిషెస్ అయినా కావాలంటే కామెంట్ చేయండి. అప్పటి వరకు మా ఛానల్ ఫాలో అవుతున్నాను. Thanks for watching.
లేదుందా?